అందరికీ జై భీమ్ మిత్రులారా, నేను మీ నాగేంద్ర భూపతి. నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మొన్న రాజ్యసభలో అమిత్ షా అంబేద్కర్ గారి మీద కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి దీని మీద నేను మాట్లాడదామని ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఒకసారి ఆయన మాటలు విన్న తర్వాత నేను మాట్లాడతాను. ఆయన హిందీలో మాట్లాడతారు, తర్వాత నేను తెలుగులో వివరిస్తాను. మిత్రులారా ఒకసారి వినండి.
मान्यवर, अभी एक फैशन हो गया है, अभी एक फैशन हो गया है, आम्बेडकर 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 आम्बेडकर। इतना नाम अगर भगवान का लेते तो 7 जन्मों तक स्वर्ग मिल जाता। अच्छी बात है ना? ना सुनिए तो, सुनिए ना, आप सुनिए ना, मैं बताता हूं। हमें तो आनंद है कि आम्बेडकर का नाम लेते हैं। आम्बेडकर का नाम अभी 100 बार ज्यादा लो, परंतु सात अर्थ में आम्बेडकर जी के प्रति आपका भाव क्या है ये मैं बताता। मान्यवर, आम्बेडकर जी को देश की पहली कैबिनेट से इस्तीफा क्यों दे दिया? आम्बेडकर
విన్నారుగా మిత్రులారా, అమిత్ షా గారు ప్రతి ఒక్కరికి అంబేద్కర్ అంబేద్కర్ అని పిలవటం ఫ్యాషన్ అయిపోయింది. అలా పిలవటం కన్నా దేవుణ్ణి స్మరించుకుంటే స్వర్గానికి వెళ్తారు కదా అని మాట్లాడడం జరిగింది రాజ్యసభలో. అయితే అమిత్ షా గారు, మీరు రాజ్యాంగం వచ్చినా రాకపోయినా మీరు అగ్రకులాల వాళ్ళని అహంకారంతో మాట్లాడి ఉండొచ్చు. కానీ ఆ రోజుల్లో రాజ్యాంగం రాకముందు బ్రాహ్మణులు మొహంలో నుండి పుట్టారని, భుజాల్లో నుండి పుట్టిన వాళ్ళు క్షత్రియులని, తొడలో నుండి పుట్టిన వాళ్ళు వైశ్యులని, అరికాల్లో నుండి పుట్టిన వాళ్ళు శూద్రులని అని దేవుడి పేరు చెప్పి విభజించడం జరిగింది. అప్పుడు మీకు దేవుడు గుర్తు రాలేదా నరకంలో స్వర్గంలోకి వెళ్తామని?
మరి మీరు 2011, 2012లో కాంగ్రెస్ ప్రభుత్వం మిమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. కానీ మీరు ఈరోజు బయటకు వచ్చి ఎంపీ అయ్యి ఇవాళ కేంద్ర హోంమంత్రిగా అయ్యారంటే అంబేద్కర్ గారు పెట్టిన బెయిల్ సిస్టమ్ ద్వారా మీరు బయటకు వచ్చి ఈరోజు కేంద్ర హోంమంత్రి అయ్యారు. అంటే ఏ దేశంలో లేదు బెయిల్ అనే సిస్టమ్, కానీ భారతదేశంలో ఉంది. ఎందుకంటే ఆ సిస్టమ్ 100 మంది దోషులు తప్పించుకున్నా బాధ లేదు, ఒక నిర్దోషికి శిక్ష పడకూడదని. అంటే ఒక ప్రాణ విలువ చాలా ఖరీదు కట్టలేనిదని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాయటం జరిగింది. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అగ్ర దేశాలన్నీ కూడా ఇవాళ ఈరోజు పూజిస్తున్నాయి. మరి భారతదేశంలో తక్కువ కులవాడని ఈరోజు దూషించడం చాలా బాధాకరమైన విషయం. అయితే మరి మీరు 500 సంవత్సరాల కిందట బ్రాహ్మణవాదులు, బ్రాహ్మణ్స్ దేవుడి పేరుని చెప్పుకుని శూద్రులైనటువంటి వాళ్ళని ఊరికి దూరంగా, మీరు అంటరాని వాళ్ళు, మీరు చదువుకోగలదు, మీరు గుడికి వెళ్ళకూడదు, బడిలోకి రానకూడదని వెలివేయడం జరిగింది. మరి అప్పుడు మీకు గుర్తు రాలేదా స్వర్గానికి వెళ్తామని? అయితే నరేంద్ర మోడీ గారు 2003, 2004లో గుజరాత్లో ముస్లింల్ని కాల్చి చంపడం అనేది జరిగింది. కానీ అప్పుడు గుర్తు రాలేదా మనుషులను చంపితే స్వర్గానికి వెళ్తామని? మరి ఇది తప్పు అనిపించలేదా? మరి 2023లో మణిపూర్లో ఎస్టీలు అనేటువంటి కుక్కీల్ని కేవలం మతం పేరుతో, క్రిస్టియన్లుగా ఉన్నారని మతం పేరుతో మారణ హోమం చేసి ఒక స్త్రీని నగ్నంగా ఊరేగించినప్పుడు మీరు మాట్లాడలేదు. మరి అప్పుడు మీరు నరకానికి వెళ్తారని, మీరు స్వర్గానికి వెళ్తారని మీరు గుర్తు రాలేదా? ఒక బ్రాహ్మణ స్త్రీ అయినటువంటి ఇందిరాగాంధీ గారిని అనంత పద్మనాభస్వామి, కేరళలో అనంత పద్మనాభస్వామి గుడి మెట్లు కూడా ఎక్కనివ్వలేదు. అప్పుడు గుర్తు రాలేదా నరకానికి మీరు స్వర్గానికి వెళ్తారని? మరి ఈరోజు అంబేద్కర్ గారిని పిలిస్తేనే మీరు స్వర్గానికి, దేవుణ్ణి తలుచుకుంటే స్వర్గానికి వెళ్తారని మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్టు అమిత్ షా గారు?
మరి ఎన్నో ఏళ్లుగా మమ్మల్ని అంటరాని వాళ్ళని చేసి 500 సంవత్సరాలు మమ్మల్ని బానిసత్వం చేశారు. మరి మీకు అప్పుడు గుర్తుకు రాలేదా? ఏదో బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత మమ్మల్ని కొద్దిగా మాకు గౌరవం అనేది దక్కడం జరిగింది. తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా పూర్తిగా మాకు స్వేచ్ఛ, సమానత్వం, సమాజంలో తిరిగే హక్కు కల్పించడం జరిగింది. మరి అలాంటప్పుడు మేము బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని తలుచుకుంటే మీకు బాధ ఏంటి? మీకు అంబేద్కర్ అభిమానులు ఓట్లు కావాలి. మీరు తప్పించుకోవడానికి అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ఉన్న చట్టాలు కావాలి. మీరు గెలవటానికి అంబేద్కర్ అభిమానులు ఓట్లేసి గెలిపించాలి మిమ్మల్ని. మీకు పార్టీలు జెండాలు మోయడానికి అంబేద్కర్ అభిమానులు కావాలి. మీకు అంబేద్కర్ అంటే పడదా? ఎందుకంటే తక్కువ కులవాడిని మీరు మాట్లాడడం ఎంతవరకు కరెక్టు? మీరు ఈ ధోరణి మార్చుకోకపోతే నెక్స్ట్ ఎలక్షన్లో మీరు డిపాజిట్లు కూడా రావని నేను ఈరోజు తెలియజేస్తున్నాను. అమిత్ షా గారు, ఇక నుండైనా మీరు క్షమాపణ చెప్పి మీరు క్షమాపణ చెప్పాలి. అమిత్ షా అంబేద్కర్ గారి మీద రాజ్యసభలో వ్యాఖ్యలపై ఎవరు కూడా స్పందించలేదు. టీడీపీలో ఉన్న నాయకులు స్పందించలేదు, వైసీపీలో ఉన్న నాయకులు స్పందించలేదు, జనసేనలో ఉన్న నాయకులు స్పందించలేదు, బీజేపీలో ఉన్న నాయకులు స్పందించలేదు. కొంతమంది బీఎస్పీలో ఉన్న నాయకులు మాత్రమే స్పందించారు. చాలామంది వరకు న్యూట్రల్గా ఉన్న వ్యక్తులు మాత్రమే ఆయన వ్యాఖ్యలపై స్పందించి వెంటనే రాజీనామా చేయాలని మాట్లాడడం జరిగింది. మరి కొంతమంది ఎంఆర్పీ సోదరులు అంబేద్కర్ గారికి అవమానం ఏం జరగలేదు, అంబేద్కర్ గారికి బీజేపీ అవమానం ఏం చేయలేదు, అవమానం అంటే కాంగ్రెస్ చేసింది తప్ప బీజేపీ ఏం చేయలేదు, బీజేపీ చాలా పెట్టింది, అంబేద్కర్ గారికి సమాధి కాడ మరి మ్యూజియం కింద పెట్టారు. తర్వాత అమెరికాలో ఆయన ఏదైతే ప్రదేశాల్లో తిరిగారో అక్కడ museum central government hand over చేపించుకుని BJP ప్రభుత్వం చేసింది. ఆర్ఎస్ఎస్ భావాల జనంతో ఉన్న నాయకులు మాట్లాడారు ఇది. మళ్ళీ తర్వాత అంబేద్కర్ గారు బాబు జగ్జీవనరావు గారి కాళ్ళు పట్టుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏ పదవి ఇవ్వలేదు. ఆ బాబు జగ్జీవనరావు గారి కాళ్ళు పట్టుకుంటే వెళ్ళి ఆయన అడిగితే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అప్పుడు అంబేద్కర్ గారికి ఇచ్చారు, మంత్రి పదవి కట్టబెట్టారని మాట్లాడడం జరుగుతుంది. మరి దీని మీద మీ అభిప్రాయాలు తెలియజేయండి. జై భీమ్ మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.